జై శ్రీరామ్. ఓం కేతుగణాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కేతుగ్రహ యంత్రము, కేతుగ్రహ మంత్రము, కేతు యొక్క తంత్రము ఈ యొక్క యంత్రపటములో వీక్షించండి. కేతుగ్రహ యంత్రము ధ్వజాకారంలో ఉంటుంది. ఆ యొక్క ధ్వజాకారంలో అంకెలు పన్నెండు, ఏడు, పద్నాలుగు, పదమూడు, పదకొండు, తొమ్మిది, ఎనిమిది, పదిహేను, పది, పదిహేను, ఎనిమిది, ఇరవై మూడు, పది, ముప్పై మూడు, ముప్పై మూడో నెంబరు కలిగినటువంటి యంత్రం ఇది. ఈ కేతుగణ యంత్రం యొక్క దుష్ఫలితాలు ఏమిటి, సత్ఫలితాలు ఏమిటి, ఆ యొక్క యంత్రం ధరించడం వల్ల మనకి ఏమేమి ఫలితాలు, మనకు ధరించకపోతే మన యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, ఏ పరిస్థితులు ఉన్నప్పుడు ఈ యొక్క యంత్రాన్ని ధరించాలి. ముందుగా ఈ యొక్క ఫలితాలు తెలుసుకున్న తర్వాత మనం ఆ యొక్క యంత్రం యొక్క బీజాక్షరాలు, ఆ యొక్క వేరు గురించి తెలుసుకుందాము. ఈ కేతుగ్రహము జన్మజాతకంలో చెడు స్థానంలో ఉన్నప్పుడు, నీచ స్థానంలో ఉన్నా కానీ కేతుగ్రహ తేజస్సు తగ్గిపోయినప్పుడు మరి అమ్మమ్మ నాయనమ్మలకు బాధలు, అనారోగ్యము, మశూచి, స్ఫోటక బాధలు, మనస్సులో మాట బయటకు చెప్పలే చెప్పుకోలేకపోవుట, ఉద్యోగ హాని, ఆస్తి నష్టము, కుటుంబంతో కలిసి ఉండలేకపోవడం, ఇతనిని ఎవరు గుర్తించలేకపోవడం, బ్రాహ్మణులతో విరోధాలు, పూనకం రావడం, పిశాచాలు బట్టి పీడించడం, మానసిక స్థిమితం లేకుండుట, నిద్ర సరిగా పట్టకపోవుట, ఆహార పదార్థాలు సహించకపోవడం, రాత్రి సమయాల్లో వేల తప్పి ఇల్లు చేరుట, భార్యాభర్తలకు అన్యోన్యత లేకపోవడం, ఎప్పుడూ ఏదో ఒక చింత కలిగినుట, అక్కడక్కడ తిరిగి కాలం గడపడం, అన్నింటిపై వైరాగ్యం, మిత్రభేదాలు, చర్మ వ్యాధులు కూడా ఈ యొక్క కేతు దశ బాగాలేనప్పుడు చర్మ వ్యాధులు వస్తూ ఉంటాయి. మాంసం, మత్తు పదార్థాలకు అలవాటు పడడం జరుగుతుంది. పిచ్చి పట్టినట్టుగా తిరగడం, కోమాలోకి వెళ్ళడం, ఎవరితో మాట్లాడకపోవడం, మంచి పండ్లకు సర్వభోగాలకు కూడా దూరం కావడం, రెండు మూడు రోజులు ఆహారం లభించకపోవడం, తీర్థయాత్రలో యాజకత్వం చేసే రెండు పరిస్థితి, నిధుల యందు అత్యాశ ఉండడం, ఎక్కడ నిధులు దొరుకుతాయా, ఆ యొక్క నిధులు మనకు సొంతం అవుతాయని చెప్పి అటువంటి దురాశ కలిగినటువంటి మనస్తత్వం ఏర్పడుతుంది. ఇక వెండి బంగారం పొందలేకపోవడం, గృహములు వాహనములు నష్టపోవడం, దేశ సంచారం చేయటం, మరియు తక్కువ జాతి వారి నుంచి కష్టాలు, అధిక భయం. బాల్యంలో ఈ దశ వస్తే మానసిక అభివృద్ధి లేకపోవడం జరుగుతుంది. యవ్వనంలో వస్తే విద్యా ఆటంకాలు, వివాహ సంబంధ బాధలు, విదేశ యానములు, వృద్ధాప్యంలో మనస్సు స్థిమితం లేకపోవడం, ఇతరుల గురించి పట్టించుకోకపోవడం, పోట్లాడడం, అన్నీ ఉండి కూడా బాధలు పడడం, ఇవన్నీ కూడా ఈ కేతుగ్రహం మనకు నీచ స్థానంలో కానీ చెడు స్థానంలో ఉన్నప్పుడుగా ఇటువంటి దుష్ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఈ యొక్క కేతుగ్రహ దుష్ఫలితాలు జరిగినప్పుడు మనం ఏం చేయాలంటే ఈ యొక్క కేతుగ్రహ యంత్రాన్ని ఈ విధంగా ధ్వజాకారంలో నిర్మించుకొని ఆ యొక్క యంత్రంలో ఉన్నటువంటి అంకెలను కూడా శ్రద్ధగా పఠించి ఆ యొక్క బీజాక్షరాలు ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ కేతవే నమః అనేటటువంటి బీజాక్షరాలతో ఆ యొక్క యంత్రానికి బలాన్ని, శక్తిని పోసి ఆ యొక్క కేతుకి ఇష్టమైనటువంటి దర్భవేరుని కూడా ఆ యొక్క మంచి శుభదినంలో తెచ్చుకొని ఆ తారాబలం చూసుకొని ఆ యొక్క మంచి రోజు నాడు ఆ యొక్క మన పూజా మందిరంలో పెట్టి పూజ చేసుకొని యథావిధిగా మంగళవారం రోజు పూజహోరలో ధరించాలి. ఈ యొక్క కేతు దోషం ఉన్నప్పుడు కేతు గ్రహానికి అధిపతి గణపతి కనుక ఎప్పుడు కూడా ఈ కేతు దోష ఫలితాలు కలిగినటువంటి వారికి గణపతి పూజ నిరంతరం చేస్తూ ఉండాలి. గణపతి యొక్క మంత్రం కూడా జపిస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా వారం వారం ఆ యొక్క మంగళవారం నాడు ఆ ఆలయానికి వెళ్ళి గణపతి పూజ చేసుకోవడం, మీ యొక్క కేతు మంత్రాన్ని కూడా జపిస్తూ ఉండడం వలన మంచి సత్ఫలితాలు పొందగలరు. ఆ సత్ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే కేతు ఇచ్చేటటువంటి ఫలితాలు కేతు ఆధిపత్యం మోక్షంపై ఉంటుంది కనుక కేతు జ్ఞానకారకుడు, జ్ఞానాన్ని కూడా ఇస్తాడు. మరియు అమ్మమ్మ, నాయనమ్మ, పితామహుడు, స్నేహ గుణకారకుడు, ఇటువంటి కారకుడు కనుక జన్మజాతకంలో కేతు మంచి స్థానంలో ఉన్న ఉన్నప్పుడు, కేతు దశ నడుస్తున్నప్పుడు కేతుకి ప్రీతికరమైనటువంటి రత్నం వైడూర్యం. వైడూర్యం కూడా ధరించినట్లయితే చాలా మంచిది. కేతుగ్రహ జపం చేసుకుంటే అమ్మమ్మ వల్ల, నాయనమ్మ వల్ల కూడా, ఆ వరుస కలిగిన వారి వల్ల కూడా మంచి జరుగుతుంది. చపల చిత్తం లేకుండా చిన్నతనంలో విద్యా ఆటంకాలు ఉన్నా కానీ మంచి ఆలోచనలు కలిగి ఉండటం, రసాయన తత్వశాస్త్ర పరిశోధనాలయాల శాఖల్లో అభివృద్ధి కలుగుతుంది. మనస్సు పూర్తిగా పనిచేయడం, మతశాస్త్రాల్లో అభివృద్ధి కలుగుట, జ్ఞాన సంబంధమైన సంస్థలు స్థాపించుట, సాంప్రదాయం కలిగిన పెద్దల ద్వారా కుదిరిన వివాహ సంబంధం యోగించడం, జ్ఞానం కలిగినటువంటి పరిమిత సంతానం పొందుట, భక్తి జ్ఞాన వైరాగ్యములచే ఆరోగ్యం పొందుట, సద్గురువుల ద్వారా స్వప్నావస్థలో భగవత్ అనుగ్రహం పొందుట మొదలగు శుభ ఫలితాలు తప్పకుండా పొందగలరు. కనుక ఈ యొక్క కేతుగ్రహ దోష నివారణార్థం ప్రతినిత్యం కూడా కేతు యొక్క గాయత్రి మంత్రాన్ని కూడా మీరు ఈ యొక్క వీడియోలో విని తెలుసుకోండి. ఓం అశ్వధ్వజాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో కేతు ప్రచోదయాత్. ఈ విధంగా కేతు గాయత్రి మంత్రాన్ని కానీ, కేతు యంత్రంలో మేము ఇచ్చినటువంటి ఆ యొక్క బీజాక్షరాల యొక్క సంపుటి కానీ మీరు జపం చేసుకుంటూ ఆ యొక్క గణపతిని పూజించుకుంటూ కేతు యంత్రాన్ని ధరించి ఈ శుభ ఫలితాలు పొంది మీరు చక్కగా ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్. ఓం కేతవే నమః.